హాయ్ అండి, అందరికీ నమస్తే. సండే స్పెషల్గా chicken curry తయారు చేయబోతున్నా. గరం మసాలాలు ఎక్కువగా వాడకుండా సింపుల్గా chicken curry తయారు చేస్తున్నాను. ఇంకా తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడ మూడు పావులు చికెన్ అయితే తీసుకున్నాను అండి. ఇంకా నేనైతే రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇందులోకి మసాలా అంటే అంటే ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. చికెన్కి అంటే వీటికి సరిపడేలా ఉప్పు పసుపు, ఇంకా అలాగే ఒక స్పూను ఆవ నూనె వేసుకుంటున్నాను. ఇంకా అలాగే నిమ్మ చెక్క నిమ్మరసం కూడా వేసుకుని ఇంకా ఈ మూడింటిని అంతా ఒకసారిగా బాగా కలిపేసుకోవాలి చేతితో. ఉప్పు పసుపు నిమ్మరసం నూనె అంతా బాగా కలుస్తుందండి చికెన్కి పట్టేలా ఒకసారి చేతితో బాగా కలిపేసుకొని ఇంకా మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అంటే చికెన్కి సరిపడేలన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, ఈలోగా ఈ ఉప్పు పసుపు ఇదంతాను చికెన్కి పట్టేలా ఒక పక్కన పెట్టేసుకుందాం. నానుతుంది చూడండి, చేతితో అయితే కలిపేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. అందులో సరిపడేలా నూనె అయితే వేసుకున్నానండి, ఆవ నూనె. ఇక్కడ లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర ఒక స్పూను వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇక్కడ నేను ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు చిన్నగా తరుక్కుని అవి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి చూడండి గరిటెతో కలుపుకోవాలి. ఇక్కడ తొందరగా వేగడం కోసం నేనైతే కాస్త ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలకు సరిపడేలా అండి, ఎక్కువ వేయలేదు, తొందరగా వేగుతుందండి. అల్లం వెల్లుల్లి రెబ్బలండి ఇవన్నీ నేను. ఇంకా అయితే నేను రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి దంచుకున్న పేస్ట్ అయితే ఇంకా కూరకైతే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాయండి. ఇక్కడ చికెన్ కూడా నేను మనం ఉప్పు పసుపు వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో వేసుకుంటున్నాను. ఇంకా చికెన్ ఏందో నూనెలో బాగా వేగించుకోవాలి గరిటెతో. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఇంకా మూత పెట్టుకుని ఇంకా చికెన్ని వేగించుకోవాలి ఒక నాలుగైదు నిమిషాల పాటు. ఇప్పుడు మూత తీసుకుని చూస్తే చికెన్ నుంచి నీరు కాస్త బయటకు వచ్చింది. ఇప్పుడు అంతా ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఇలా అని రెండు మూడు సార్లు మూత పెట్టుకుంటూ చికెన్ని వేగించుకోవాలి. మూత పెట్టుకున్నాను కదా, ఇప్పుడు చూడండి ఇలా నేను రెండు మూడు సార్లు మూత పెట్టుకుంటూ చికెన్ని అయితే వేగించుకున్నాను నూనెలో. ఇక్కడ చికెన్ నూనెలో అంటే నీరంతా బయటకు వచ్చి ఇంకా నూనెలో బాగా వేగింది. ఇప్పుడు నూనె కూడా పైకి తేలింది, అంటే చికెన్ కూడా బాగా వేగిందని తెలుస్తుంది నూనె పైకి తేలడం వల్ల. ఇప్పుడు చికెన్ వేగింది కదా, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకుంది, కరివేపాకు కాస్త ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుందాం చికెన్ పట్టేలా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ఫ్లేవర్ అయితే ఇంకా చికెన్ పట్టేయాలండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇంకా ఈలోగా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంకా నేను ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా అంతా ఈ చికెన్లో వేసుకుంటున్నాను. ఇక్కడ కారం అండి, అంటే చికెన్కి సరిపడేలా వేసుకున్నాను ధనియాల పొడి, జీలకర్ర. ఎలా అండి రుచికి సరిపడేలా ఇవన్నీ వేసుకొని ఇక్కడ ఒకసారి కలిపేసుకుంటున్నాను గరిటతో. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందే వేసుకోలేదు, చికెన్ బాగా నూనెలో వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ అయితే చికెన్కి బాగా పడుతుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి, అందుకని అలా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇక్కడ ఇలాగా ఒక మూడు టమాటాలు అండి, రెండు లేక మూడు టమాటాలు అయితే కట్ చేసుకొని చికెన్లో వేసుకుందాం. ఇక్కడ కాస్త చికెన్ వెడంగా చేసి ఇంకా మధ్యలో అండి టమాటా ముక్కల్ని కట్ చేసుకునేవి అందులో వేసుకుంటున్నాను. ఇంకా మంటనైతే చిన్న మంట పెట్టి ఇంకా మూత పెట్టేసుకొని టమాటా కూడా మగ్గించుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇంకా టమాటా అయితే మగ్గిపోయింది. కాబట్టి ఒకటి ఒకసారి గరిటతో ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక్కడ నేను వేడి నీరు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా బియ్యం ఎసరు పెట్టుకున్నాను, ఇంకా మిగిలిగా ఉన్న నీరు అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలంటే నార్మల్ వాటర్ వేసుకొని ఇంకా ఉడికించుకోవచ్చు. ఇంకా అలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని చూసినట్లయితే ఇక్కడ చికెన్ జ్యూస్ అయితే కాస్త చిక్కబడింది. ఇంకా నేను మధ్యలో ఒకసారి అయితే గరిటె కలుపుకున్నాను. ఇంక ఇప్పుడు చివరిగా కూర అయితే ఉడికింది కదా. ఇక్కడ చివరిగా కూర అయితే ఉడికింది. ఇంకా మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. ఎవరెస్ట్ చికెన్ మసాలా పొడి హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలంటే గరం మసాలా పొడి వేసుకున్నా సరే. ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర గుప్పిడంతా వేసుకుని ఒకసారి గరిటతో అంతా కలిపేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అండి సండే స్పెషల్గా chicken curry ఈ విధంగా తయారు చేసుకున్నాను సింపుల్గా. ఇంకా మనం చివరిలో మసాలా పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఇంకా కలిపేసుకొని రెండు నిమిషాలు పట్టి మూత పెట్టేసుకున్నట్లయితే ఇంకా ఆ ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టుకుంటుంది. కాబట్టి రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే ఈ విధంగా అండి ఇంకా ఉడికినట్టు కనిపిస్తుంది. ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మట్టి పాత్రలో వండుకున్నాం కాబట్టి ఆ వేడికి ఇంకా ఉడికినట్టు కనిపిస్తుంది. ఇంకా నూనె అయితే పైకి తేలి మంచి రంగుతో ఇలా ఉందండి. తిన్నట్లయితే రుచి కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకా ఈ విధంగా అండి సింపుల్గా chicken curry అయితే తయారు చేశాను. మరి మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి, అలా చూసి వదలకుండా కాస్త సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి చిన్న లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్, షేర్, మీ సమాధానాన్ని తెలపగలరు. ఇంకా మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.